మరి అమ్మవారికి నైవేద్యం నిమిత్తం దీన్ని అమ్మవారికి పెడుతున్నాం కనుక ఎక్కువ మోతాదు కనుక పిలుస్తారు. మరి మనం తింటే మనకు సరిపడ తింటాం, ఒక సాలెడ్ బియ్యం సరిపోతుంది. మరి అట్లాంటిది మనం తినేటువంటి భోజనాన్ని అన్నం అంటాం. అమ్మవారికి సమర్పించేటువంటి ప్రసాదాన్ని కుంభం అంటారు. అది ఎక్కువ మోతాదు. మరి ఎంతన్నది గురువు గారు చెబుతారు కనుక ఆ కుంభం సమర్పించేటువంటి కార్యక్రమం ఈ రోజు సాయంత్రం దాన్ని బలిశాఖ మహోత్సవంగా పిలుస్తారు. మరి ఈ కార్యక్రమానికి తామెల్లరూ విచ్చేసి కార్యక్రమాన్ని ఆసాంతం తిలకించి జయప్రదం చేయగలరని కోరుతున్నాము. అంబరాన్ని అంటున్నటువంటి గ్రామ దేవత శ్రీ గంగానమ్మ ఊడుగులమ్మ అమ్మవారి జాతర మహోత్సవ సంబరాలను జరుపుకుంటూ చివరి మగిలిలో జరుపు మహోత్సవాలు భక్తజనులందరూ తిలకించి ఈ గ్రామానికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలు, ఆడపడుచులు, మిత్రులు, స్నేహితులు, బంధువులు అందరూ కూడా తిలకించి సహకరించి ఈ జాతర వైభవాన్ని వైభవంగా చాటి చెప్పగలని కోరుతూ ఉన్నాము.
అలాగే భక్తులు మారం దుర్గాప్రసాద్ గారు, హైదరాబాద్ వాస్తవ్యులు మారం దుర్గాప్రసాద్ గారు ఐదు వందల పదహారు రూపాయలు అమ్మవారి జాతర మహోత్సవ సందర్భంగా అందించారు. వారిని వారి కుటుంబాన్ని మన గ్రామ దేవత అయినటువంటి జగన్మాత అయినటువంటి గంగానమ్మ ఊడుగులమ్మ తల్లి అమ్మవారు ఎల్లవేళలా సదా రక్షించి కాచి అమ్మవారి జాతర మహోత్సవ సందర్భంగా విరాళాలు అనగా చందాలు అందించేటటువంటి భక్తులు అమ్మవారి ఆలయానికి ఇరువైపులా అంటే కుడి చేయి ప్రక్కన ఎడమ చేయి ప్రక్కన కూడా కౌంటర్లు ఉన్నాయండి. చందాలు అందించే భక్తులు చందాలు అందించి తగిన రసీదు కూడా తీసుకుంటారని కోరుతున్నాం. అలాగే కుంభం, అమ్మవారి కుంభం తయారు చేసేటటువంటి ప్రాంతంలో బండి పెట్టారండి, ఫ్యాషన్ ప్రో, అది సెవెన్ జీరో ఫైవ్ ఎయిట్ అండి నెంబరు. భక్తులు ఎవరితో పెట్టారు, దయచేసి అది పక్కకి తీసేయాలండి, అడ్డుగా ఉందట. అమ్మవారి కుంభం ఉండేటటువంటి
గారు సుధాకర్ రెడ్డి గారు, భక్తజనులు పి సుధాకర్ రెడ్డి గారు, కేరఫ్ మల్లెన మురళి గారు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు పదకొండు వందల యాభై రూపాయల చందా సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత శ్రీ గంగానమ్మ ఊడుగులమ్మ అమ్మవారు సదా పరిరక్షించి వృత్తి వ్యాపార వ్యవసాయ ఆరోగ్యాలు సదా ఫలించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.
ఆదూరి ఆతుమూరి శ్రీహరి గారు ఆతుమూరి శ్రీహరి గారు ఐదు వందల పదహారు రూపాయలు విరాళంగా అందించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ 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 గంగానమ్మ ఊడుగులమ్మ తల్లి అమ్మవారు వారిని వారి కుటుంబాన్ని వారి పిల్ల పాపల్ని ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించి సదా రక్షించాలని కోరుతారు.
భక్తజనులు మహంకాళి గుప్తా గారు, జంగారెడ్డి పట్టణ వాస్తవ్యులు.
మహంకాళి గుప్తా గారు ఐదు వందల ఒక రూపాయలు చందా సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని వృత్తి, వ్యాపార, వ్యవసాయ, ఉద్యోగ ఆరోగ్యాలు శ్రీ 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 గంగానమ్మ తల్లి అమ్మవారు, శ్రీ గంగానమ్మ ఊడుగులమ్మ తల్లి అమ్మవారు సదా పరిరక్షించాలని కోరుతున్నాం మరో భక్తులు.
అలాగే పి అప్పారావు గారు ఏలూరు వాస్తవ్యులు అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఐదు వందల పదహారు రూపాయలు విరాళంగా అందించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ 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 ఊడుగులమ్మ తల్లి గంగాలమ్మ తల్లి అమ్మవారు ఆయన ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించి ఎల్లవేళలా సదా రక్షించుగాక.
భక్తజనులు త్రిపురమల్లు లీలా నాగమహేష్ గారు హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు జాతర మహోత్సవం సందర్భంగా ఐదు వందల ఒక రూపాయలు సమర్పించినారు. వారి వర్గాన్ని శ్రీ గంగానమ్మ ఊడుగులమ్మ అమ్మవారు సదా పరిరక్షించాలని కోరుతున్నాము.
శివంగి వెంకటరాజు గారు భక్తులు శివంగి వెంకటరాజు గారు అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఐదు వందల పదహారు రూపాయలు విరాళంగా అందించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ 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 ఊడుగులమ్మ గంగాలమ్మ తల్లి అమ్మవారు ఎల్లవేళలా సదా రక్షించి కాచి కాపాడుగాక. ద్వారపూడి రాజ్ కుమార్ గారు భక్తులు ద్వారపూడి రాజ్ కుమార్ గారు అమ్మవారి జాతర మహోత్సవ సందర్భంగా నూట పదహారు రూపాయలు విరాళంగా అందించారు. వారిని వారి కుటుంబాన్ని మా రసీదు తీసుకోండి. శ్రీ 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 గంగా ఊరులమ్మ తల్లి అమ్మవారు ఎల్లవేళలా సదా రక్షించి కాచి కాపాలని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
భక్తజనులు సబ్బుల వెంకటేశ్వరరావు గారు పోతవరం వారు ఐదు వందల రూపాయల చందా సమర్పించినారు. వారి కుటుంబాన్ని శ్రీ గంగారమ్మ ఊడుగులమ్మ అమ్మవారు సదా పరిరక్షించాలని కోరుతున్నాం. ధన్యవాదములు. అలానే భక్తజనులందరూ కూడాను వారు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. మరి వారందరూ కూడాను అమ్మవారి శ్రీ గంగానమ్మ ఊడుగులమ్మ అమ్మవారి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు లభించాలని కోరుతున్నాము. మరియు జాతర మహోత్సవ కమిటీ వారి విన్నపం అండి, రోడ్ల పైన టెంట్లు వేయకండి. అలా వేసిన ఎడల పంచాయతీ వారు వచ్చి తొలగిస్తారు. మీ సొంత స్థలంలో తమ టెంట్లు వేసుకుంటారని కోరుతున్నాము. అలానే వాహనాలను ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పైన నిలుపుకండి.
అదేవిధంగా శ్రీ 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 గంగానమ్మ తల్లి ఊడుగులమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవ సందర్భంగా కొత్త అనూష గారు, చెన్నై పట్టణ వాస్తవ్యులు కొత్త అనూష గారు శ్రీ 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 గంగానమ్మ ఊడుగులమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవ సందర్భంగా ఒక వెయ్యి పదహారు రూపాయలు ఒక వెయ్యి పదహారు రూపాయలు విరాళంగా అందించారు కొత్త అనూష గారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ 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 గంగానమ్మ ఊడుగులమ్మ తల్లి అమ్మవారు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించి ఎల్లవేళ వారి పిల్ల పాప రక్షించాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే భక్తులు వందరపు సత్యనారాయణ గారు, వరంపల్లి వాస్తవ్యులు వందరపు సత్యనారాయణ గారు వెయ్యి పదహారు రూపాయలు అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా అందించారు.
భక్తులు భోగాడి
వారిని వారి కుటుంబాన్ని ఆ ఊడుగులమ్మ తల్లి గంగాలమ్మ తల్లి అమ్మవారు ఎల్లవేళ రక్షించి కాపాడారు.
భక్తులు భోగాడి వెంకటలక్ష్మి గారు జాతర మహోత్సవం సందర్భంగా ఐదు వందల రూపాయల చందా సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ గంగానమ్మ ఊడుగులమ్మ అమ్మవారు సదా పరిరక్షించాలని కోరుతున్నాము. అమ్మ ముందుకు వెళ్ళండి. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ప్రసరిస్తున్నట్లుగా వాస్తవంగా ప్రజలందరికీ తెలుసండి. ఇటువంటి అమ్మవార్ల జాతర మహోత్సవాలు జరిగితే ఇటువంటి చిరుజల్లులు పడతాయి. ఎందుకంటే అమ్మవారు మనందరికీ దీవిస్తున్నట్లుగా ఈ వర్షాన్ని కురిపిస్తున్నారు. వర్షం కురవడమే శుభసూచకమట. అందుకని ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ఐదు లేదా పది నిమిషాల లోపలే ఈ వర్షం కురుస్తుంది. దయచేసి ఇది శుభసూచకంగా భక్తులందరూ కూడా భావించగలని కోరుతున్నాము. వైభవోపేతమైనటువంటి
భక్తులు శ్రీ పాలడుగుల వెంకటరమణ గారు అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఐదు వేల రూపాయలు విరాళంగా అందించారు శ్రీ పాలడుగుల వెంకటరమణ గారు. వారిని వారి కుటుంబాన్ని వారి పిల్ల పాపలను శ్రీ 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 గంగానమ్మ ఊడుగులమ్మ తల్లి అమ్మవారు గ్రామదేవత అయినటువంటి ఆ తల్లి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించి ఎల్లవేళలా వారిని వారి కుటుంబాన్ని సదా రక్షించి కాచి కాపాడాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
ఏంటి వెళ్తావా?
అటు అటు అటు
కొబ్బరికాయ ఇచ్చేత్తగా.
ఏయ్ ఏ
జరగాలి అమ్మా, జరగాలి.
అమ్మా వెళ్ళ
దండం పెట్టుకున్నది అలా వచ్చింది అమ్మా.
అటుపక్క అటు
జరగాలి అమ్మా, జరగాలి.
గంట గంట గంట
వరుసలో ఉండిపోయారు జనాలు. నడవాలి అమ్మా, జనం వరుసలో ఉండిపోయారని చెప్తున్నాను కదమ్మా.
అటు పక్కన లాగి లేకపోతే అమ్మ నడవాలమ్మా తొందరగా, మీరు నడగాలి అమ్మా, మామగారు నడవాలి,
జరగాలి, జరగాలి. నమస్కారం చేసుకోక జరగాలి అమ్మా. గరగ కావసలే మామగారు, అమ్మవారికి పెట్టుకోండి. మరి నడవాలి. జాగ్రత్త జాగ్రత్త
నడవండి మీరు, నడిచినా మీరు
జాగ్రత్త. మీరు నడిచేయండి అమ్మా.
ఉందిరా చూడు, సిగ్నల్ ఆగిపోయింది. ఇక్కడి నుంచి వచ్చి చూసి చూడు కావాలి కాదు, యూట్యూబ్లోనే ఒకసారి ఆగి చూస్తాను వెళ్తాను. ఏ ఆగిపోయిందా? తిరుగు లైవ్ రావట్లేదు అన్నాడు, అందుకే అలాగ వచ్చాను. లైవ్ రాలేదు అన్నాడు, తిరిగాను నేను. తీరా తీరా వస్తుంది కదరా. ఏ ఇందాక లేదు, రాలేదు, లింక్ నీకు నెట్టలేదేమో.
నడవాలి,
అలా కాదు రా,
జరగాలి, రావాలి
ఫోటోలు కాదే బాబు, లైవ్.
మరి, రావాలి, జరగాలమ్మా,
రండి రండి, ఎదరికండి ఎదరకండి మీరు.
జరగాలి. నమస్కారం చేసుకుని ఎవరు జరగాలి. అట్లా అట్లా
అన్న ఎదరికరా, అన్న ఎదరికరా మీరు.
నమస్కారం చేసుకుని ఎవరు జరగండి.
చిలుకు కూడా
జరగాలమ్మా, జరగాలి.
భక్తజనులు
ఎదరికి
బోడేపల్లి వంశీ సాయి కృష్ణ గారు,
వెళ్ళిపో. నడవాలి మీరు, నడవాలి ఎదరికి.
పోతవరం గ్రామవాసులు బోడేపల్లి వంశీ సాయి కృష్ణ గారు ఐదు వందల రూపాయల చందా సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని మోడేపల్లి వంశీ సాయి కృష్ణ గారు ఐదు వందల రూపాయల చందా సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని వృత్తి, వ్యాపార, వ్యవసాయ, ఉద్యోగ ఆరోగ్యాలు శ్రీ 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 గంగానమ్మ ఊడుగులమ్మ అమ్మవారి సదా పరిరక్షించాలని కోరుతున్నాము.
పంపించు పంపించు. చినుకులు ఏ రెండు తలకాయలు ఒకసారి పక్క పెట్టండి. అమ్మ
బాబు, వర్షంలో లైవ్ తీయాలి నువ్వు నీట్గా.
శ్రీమాత్రే నమః.
ఆగిట్లాడు లైన్ లో పెట్టి కొరడు మంచిగా. బాబు పైలట్ పిలుస్తున్నారు వెనకాల.
చెప్పాడా?
వీరా ఇది వీరా
ఇంకా తొంభై ఐదు ఉందా?
అన్నీ అంటే కరకే అన్న అయిపోతుంది.
అయిపోయింది. నుంచోండి అక్కడ.
ఏంటది?
చినుకులు.
చినుకులు చినుకులు వాన చినుకులు. లైవ్ తీయాలంటే రోమ తర్వాత ఇక్కడ నుంచి అక్కడే వచ్చేస్తుంది వర్షం.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ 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 గంగానమ్మ ఊడుగులమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా మందా తిలకమ్మ గారు ఐదు వేల రూపాయలు విరాళంగా అందించారు. మందా తిలకమ్మ గారు అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఐదు వేల రూపాయలు విరాళంగా అందించారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లపాపలను గ్రామమైనటువంటి ఆ జగన్మాత గంగానమ్మ ఊడుగులమ్మ తల్లి అమ్మవారు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించి ఎల్లవేళలా సదా రక్షించి కాచి కాపాడాలని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం. భక్తులకు విజ్ఞప్తి, అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా విరాళాలు అందించేటువంటి భక్తులు పక్కన ఏర్పాటు చేసినటువంటి కౌంటర్లలో, అంటే ఆలయానికి ఇరువైపులా అటు ఇటు ఏర్పాటు చేశారు కౌంటర్లు, అక్కడ చందాలు విరాళాలు స్వీకరిస్తారు. భక్తులు గమనించి ఆ అమ్మవారి సేవకు పాత్రలు అవుతారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
శ్రీమాత్రే నమః. వైభవపేతమైనటువంటి గ్రామ దేవత శ్రీ గంగానమ్మ ఊడుగులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలని స్మరించుకొని విరాళాలు అందించినటువంటి దాతల పేర్లు మరికొన్ని తెలియజేస్తున్నాము. సిరిగిల వెంకటరావు గారు, సన్నా రామన్న గారు యాభై వేల రూపాయలు, సింహాద్రి బాపిరాజు గారు అండు లక్ష్మణరావు గారు యాభై వేల రూపాయలు, పాపా దుర్గారావు గారు వారి కుటుంబ సభ్యులు అండు ఫ్యామిలీ వారు యాభై వేల రూపాయలు, పసుమర్తి వెంకటేశ్వరరావు గారు అటు సన్స్ వారు కుటుంబ సభ్యులు యాభై వేల రూపాయలు, పసుమర్తి సతీష్ గారు సన్న చిన్న వెంకటకృష్ణ గారు యాభై వేల రూపాయలు, మణికంఠ జ్యువెలరీ ఆంజనేయులు గారు యాభై వేల రూపాయలు, పంజాబీ దాబా శశి గారు యాభై వేల రూపాయలు, పసుమర్తి రఘునాయకులు గారు.
ఆ చీరలు వాళ్ళు లేరు, వాళ్ళు లేరన్నా లేరు.
నువ్వు అలాగన్నా.